హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇప్పుడు మా తోటలోని మిరపకాయలు అయితే నేనైతే హార్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను గోంగూర పచ్చడి చేద్దాం అనుకున్నాను. దానికి సరిపోను మిరపకాయలు అయితే లేవు, అయిపోయింది, చాలా అనిపించింది. మనకి దగ్గరలోనే తోట ఉంది కదా, మనకి తోటలో ఉన్నాయి కదా మిరపకాయలు అనేసి వెంటనే ఇక్కడికైతే వచ్చేసాను. ఈ మిరపకాయలన్నీ మనమైతే ఇప్పుడే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా దానికోసం పచ్చడి కోసం అని చెప్పేసి. ఇదిగో చూడండి, ఇవి ఆ చెట్టుకి వెళ్ళినాయి. ఇవి తెల్ల మిరపకాయలు, ఇవి నల్ల మిరపకాయలు. ఇవి ఇంతకుముందు హార్వెస్ట్ చేసినప్పుడు వదిలేసాను, ఇంకా అలా పెద్దగా అయిపోతాయని. కానీ ఎమ్మటే పండు పండిపోయినాయి. మొన్న కూడా పండు పండితే నేను తెంపేశాను, ఇప్పుడు మళ్ళీ పండు పండినాయి. చూసారా ఫ్రెండ్స్ ఎన్ని వచ్చినాయో. ఇవి మనం అందులో వేసేసి పచ్చడి చేసేద్దాం. ఇవి వేరే పుట్టి పొట్టి తేజ మిరపకాయ మిరపకాయలు. ఇవి కూడా ఒక రెండు అయితే కోసేస్తున్నాను. ఇవన్నీ మొన్ననే కోసాను, అయినా మళ్ళీ ఇప్పుడు అవసరం వచ్చేసిందని చెప్పి ఇప్పుడు మళ్ళీ కోస్తున్నాను. చూడండి ఎలా ఉన్నాయో. వీటన్నిటిని మనమైతే నీటిలో వేసి శుభ్రంగా అయితే కడిగేసుకొని మనం చట్నీలో అయితే వేసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మరి ఏం చేద్దాం, ఇంట్లో సరిపోని మిర్చి అయితే లేవు, మన తోటలో ఉన్నాయని చెప్పేసి వెళ్ళి తెంపుకొచ్చేసాను. ఇప్పుడు మనం మిరపకాయలు అయితే చట్నీ. ఇవి మన తోటలోయి, ఇవి మార్కెట్ నుంచి తెచ్చిన మిర్చి, ఇవి సరిపోవని చెప్పేసి ఇలా తీసుకొచ్చాను మళ్ళీ మన తోటలో. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం మిరపకాయల కారం ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్, అందుకే వాటి కోసమని ఇప్పుడు మనం ఫ్రెష్గా అయితే మన తోటలోని మిర్చిని అయితే తీసుకొచ్చాము. Okay friends, bye.